హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో స్వీట్ చేశానండి. దీనిని ఇంకా పెసరపప్పు పాయసం అని కూడా అనొచ్చు. ఇది పూజలకి ఇంకా వ్రతాలకి అలా మనం పూజ చేసుకునేటప్పుడు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చేస్తూ ఉంటారు. ఇది ఇవాళ నేను ఎలా చేశానన్నది వీడియోలో చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసి ఇంకా ప్యాన్ హీట్ అయ్యాక తర్వాత 3 స్పూన్స్ నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం ఎక్కువ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. 3 స్పూన్స్ నెయ్యి వేసిన తర్వాత అది నెయ్యి కాగాక పెసరపప్పు మనం వేసేసుకోవాలండి. నేను ఒక కప్పు పెసరపప్పు వేసాను. పెసరపప్పుని కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ పడుతుంది. పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత చూడండి, మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. కొంచెంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయిందండి, ఇంకా సరిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఈ పెసరపప్పు ఉడకడానికి సరిపడగా వాటర్ చూసుకుని పోసుకోవాలండి. ఒకవేళ మధ్య మధ్యలో వాటర్ ఇంకిపోతూ ఉన్నట్లయితే ఉడికేంత వరకు మీరు వాటర్ చెక్ చేసుకుని పోసుకుంటూ ఉండండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లో ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో పాలు పోసుకోవాలండి. ఈ పాలతో కూడా పెసరపప్పు కొంచెం బాగా ఉడికిపోవాలి. పాలతో ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కొబ్బరికాయ కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. కొబ్బరికాయ మధ్య మధ్యలో మనం తింటూ ఉంటే అవి చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీని తర్వాత పంచదార మనం ఏ కప్పుతో వేసామో, ఏ కప్పుతో పెసరపప్పు వేసామో దాంట్లో ముప్పావు వంతు పంచదార వేసానండి. స్వీట్ ఇంకా ఎక్కువగా కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి, ఉడికిపోయింది. తర్వాత దీంట్లో బాదం పప్పు నేను ఫ్రై అది చేయలేదండి నేతిలో, కాకపోతే పైన కట్ చేసి అలా వేసాను. ఇలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని అలా ట్రై చేశాను. ఇక వేరే సర్వింగ్ బౌల్లోకి దించేసుకోవడమే. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, ఇంకా అప్పుడు నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు శుక్రవారం పూట. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం బాదం పప్పులు గార్నిషింగ్గా వేశాను. చూసారా ఎంత బాగుంటుందో? మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ కనుక. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.